ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు నేను బొగ్గుల పొయ్యి మీద ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. పొయ్యి మండింది. ఇప్పుడు ఎగ్ ఫ్రైడ్ రైస్కి కావాల్సినవి రెడీ చేసుకుందాం. రైస్ ఫ్రెండ్స్, ఇవి క్యాబేజీ, క్యారెట్, బీన్సు, కొత్తిమీర, ఇంకా పచ్చిమిర్చి, క్యాప్సికమ్, నాలుగు కోడిగుడ్లు, సోయా సాసు, టేస్టీ సాల్ట్ కొంచెం కొంచెం కారం, సాల్ట్. ఇప్పుడు కోడిగుడ్లు నాలుగు గుడ్లు ఫ్రెండ్స్, అర కేజీ రైసు. గుడ్లు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ పొయ్యి కాడికి తీసుకెళ్దామండి. ఇప్పుడు పొయ్యి మీద కళాయి వేడెక్కింది. ఇప్పుడు నూనె పోసుకుందాం ఫ్రెండ్స్. పెట్టలేదు కానీ నూనె వేడైంది ఫ్రెండ్స్. ఇప్పుడు కోడిగుడ్డు పోసుకుందాం. గుడ్లు వేగినాయి ఫ్రెండ్స్, గిన్నెలో తీసుకున్నా. ఇప్పుడు క్యారెట్, బీన్స్, ఈ క్యాబేజీ, పచ్చిమిర్చి, క్యాప్సికమ్.
హాయ్ ఫ్రెండ్స్, మీ అందరి మీ అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, కొత్త సంవత్సరం శుభాకాంక్షలు మీకు. మా వీడియోస్ కనుక మా వీడియోస్ మీరు చూడండి ఫ్రెండ్స్, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
వెజిటేబుల్స్ అన్నీ బాగా వేగినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వేయించి పెట్టుకున్న కోడిగుడ్లు వేద్దాం. ఇప్పుడు సోయా సాస్ కొంచెం, కొంచెం టేస్టీ సాల్ట్, మామూలు సాల్ట్, కొంచెం స్పైసీగా కారం, మొత్తం మిక్సింగ్ బాగా కలపాలి ఫ్రెండ్స్. కొత్తిమీర బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు రైస్ వేద్దాం. ఇప్పుడు బాగా మంట పెట్టుకొని ఈ అన్నం అంతా ఈ మసాలా ఇవన్నీ బాగా రైస్ పట్టేటట్టు కలుపుకోవాలి ఫ్రెండ్స్.
ఇప్పుడు మంట బాగా పెట్టుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్రైడ్ రైస్ రెడీ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మా పిల్లలు టేస్ట్ చూసి చెప్తారు ఎలా ఉందనేది.
టేస్ట్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్, ట్రై చేయండి. టేస్ట్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye bye.
Renuka, bye చెప్పు. టేస్ట్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Bye bye.